హాయ్ హలో నమస్తే, welcome to our channel. నేను మీ స్వాతి. ఇంకా ఎలక్షన్స్ అనేవి ఎన్నో గంటలు లేవండి, దగ్గరకైతే వచ్చాయి. ఎప్పుడు ఎలక్షన్స్ అవుతాయా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుందామా అని కొంతమంది, ఎప్పుడు ఎలక్షన్స్ అవుతాయా, ఎప్పుడు ఎన్డీఏ కూటమిని గెలిపించుకుందామని కొంతమంది వేచి ఉన్నారు. ఈ వేచి ఉన్న తరహాలోనే ఎలక్షన్స్ అయితే దగ్గరకు వచ్చాయి. ఈ పరంగానే పిఠాపురంలో అయితే pithapuram ఎప్పుడు చూస్తున్నా మనకి ఎప్పుడైతే pawan kalyan గారు, ఎవరైతే janasena పార్టీ అధినేత pawan kalyan గారు ఉన్నారో, ఎప్పుడైతే pithapuram నుంచి పోటీ చేస్తున్నా అని చెప్పారో pithapuram అనేది ఒక హాట్ టాపిక్ గా మారింది. ఇప్పుడు పిఠాపురంలో వాళ్ళకి ఎదురు దెబ్బ అనుకోవచ్చు. ట్విట్టర్ లో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. ఎంతగా వైరల్ అవుతుందంటే ఎక్కడ చూసిన ట్విట్టర్ మొత్తం చూసిన అదే వీడియో కనిపిస్తుంది. అసలు ఒకసారి ఆ వీడియో ఏంటో చూద్దాము. చూస్తున్నారు కదండి, పిఠాపురంలో వర్మ గారు ప్రచారం చేయడానికి వెళ్తే వేసుకుందేమో టీడీపీ కండవా, చేతిలో ఉందేమో గ్లాస్ గుర్తు, అంటే ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తూ అతనేమో ప్రచారం చేస్తుండగా అక్కడ వైసీపీ ప్రజలు ఎవరైతే వైసీపీని గెలిపించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళైతే డైరెక్ట్ గా బండికి ఎదురొచ్చేసి జెండాలు, అలానే అక్కడ ఏమైతే ఉన్నాయో టోపీలు కానీ ఫ్యాన్ గుర్తుకు సంబంధించిన అన్ని ఎదురు తిరిగి అక్కడ చూపించడం అయితే జరిగింది. అంటే pithapuram కూడా ఈసారి కోల్పోయినట్టే అని చెప్పేసి వైరల్ అయితే అవుతుంది. అంటే నిజంగానే pithapuram కోల్పోయినట్టేనా? ఇంకా మళ్ళీ pawan kalyan గారేమో మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని నేను తొక్కేస్తా, చీరేస్తా, రౌడీ రాజ్యం అని చెప్పారు. అంటే ఈసారి కూడా ఎమ్మెల్యేగా గెలిచే ఛాన్స్ లేదని అయితే ఇక్కడ అర్థమవుతుంది. అంటే pithapuram ప్రజలు కూడా అతన్ని గెలిపించుకోవాలి అని అనుకోవట్లేదు అని చెప్పి ఈ వీడియోలో మనకు అర్థమవుతుంది. అంటే pithapuram నుంచి pawan kalyan గారు కాపులు ఉన్నారు, నేను ఈసారి పక్కాగా గెలుస్తాను అని అతి నమ్మకం పెట్టుకున్నారని అయితే మనకి ఇక్కడ వినిపిస్తుంది. అంటే కాపులు ఉంటేనే గెలిపించుకుంటాము అని చెప్పేసి అన్నారు. అంటే ఇప్పుడు కాపులే ఇటు సైడ్ చూస్తే ఆమెకి వంగ గీతా గారికి అయితే సపోర్ట్ చేస్తున్నారు. అంటే వర్మ గారు మొన్న రీసెంట్ గా మనం చూసుకుంటే అతనే నేను ఈసారి కూడా వైఎస్ఆర్సీపీకే ఓటేయండి అని చెప్పారు. అంటే వైఎస్ఆర్సీపీనే గెలిపించుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే జనాలు కూడా అంటున్నారు ఈసారి pawan kalyan ఎవరో కాదు వర్మ గారే ఓడిస్తారు అని చెప్పి చెప్తున్నారు. అంటే వర్మ గారి ఎఫెక్ట్ కూడా ఈసారి janasena పార్టీకి ఉంది అనేది ఇక్కడ తెలుస్తుంది. అంటే pawan kalyan గారు ఇప్పటి వరకు చేసిన వ్యాఖ్యలన్నీ అబద్ధమేనా? అంటే అతను ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలోకి అడుగు పెట్టలేడనే అనిపిస్తుంది. pithapuram pithapuram అని చెప్పేసి, నా pithapuram అని చెప్పేసి రీసెంట్ గా అక్కడ హౌస్ కొనుక్కొని అక్కడే ఉండి ఈసారి ఎలాగైనా గెలుస్తాను, ఎన్డీఏ కూటమి వస్తది అని చెప్పిన వ్యక్తి ఈసారి pithapuram నుంచి భారీ షాకే అనుకోవచ్చు. ప్రజలైతే అతన్ని నమ్మే పొజిషన్ లో లేరు అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఏ సర్వే చూసినా ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని చెప్తుంది. మొన్న రీసెంట్ గా డిబేట్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు నేను జగన్మోహన్ రెడ్డి గారిని అండర్ ఎస్టిమేట్ చేశాను, ఇలాంటి నాయకుడు వస్తాడు అని అనుకోలేదు. అంటే ఇదన్నిటికి వాళ్ళకి ఎన్డీఏ కూటమికి ఎదురు దెబ్బే అనుకోవచ్చు. జనాలే వాళ్ళని ఓడించి మళ్ళీ వెనక్కి పంపుతున్నారని అనుకోవచ్చు. జస్ట్ ప్రచారానికి వెళ్తేనే ఎదురు తిరిగి బండ్లకు వచ్చేసి జగన్ జెండాలు పట్టుకున్నారు అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత అభిమానిస్తున్నారు, మళ్ళీ గెలిపించుకోవాలని ఎంత వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు పోలింగ్ డేట్ వచ్చిద్దా, ఎప్పుడు గెలిపించుకుందామా అని చెప్పేసి. అంటే ఈసారి కూడా pithapuram పోయినట్టే అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. అసలు pithapuram గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.